హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి స్వీట్ కార్న్తో కట్లెట్ని తయారు చేశానండి. నేను సీజన్తో పని లేకుండా మనకు స్వీట్ కార్న్స్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటాయి కదండి. పైగా వర్షాకాలం కూడా వచ్చేసింది. స్వీట్ కార్న్తో మనం ఎన్నో రకాల రెసిపీస్ అయితే తయారు చేసుకోవచ్చండి. నేనైతే స్వీట్ కార్న్ తోటి కట్లెట్ని తయారు చేశానండి. ఎలా తయారు చేసుకోవాలో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే 2 స్వీట్ కార్న్లు తీసుకున్నాను. మీరు ఎక్కువగా తీసుకొనైనా చేసుకోవచ్చండి. ఈ స్వీట్ కార్న్ తోటి కట్లెట్ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే 2 స్వీట్ కార్న్ని తీసుకొని పైన ఆకులన్నీ తీసేస్తున్నాను చూడండి. తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేనైతే ముందుగా ఒక బౌల్ తీసుకొని పిల్లర్ సహాయంతో పైన ఉన్న కార్న్ మొత్తం ఇలా చెక్కుకుంటున్నాను చూడండి. మనము స్వీట్ కార్న్ని వలిసి మిక్సీలోనైనా వేసుకోవచ్చు కచ్చా పచ్చాగా. అదంతా ఎందుకని నేను ఇలా పిల్లర్ సహాయంతో పైన పైన ఉన్న కార్న్ మొత్తం ఇలా తీస్తున్నాను చూడండి. ఈజీగా అయిపోతుందండి. ఈజీ పద్ధతిలో ఇలా తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి కట్లెట్లు. చూడండి, నేను ఈ విధంగా తీసుకుంటున్నాను. మీరు మిక్సీలోనైనా వేసుకోవచ్చండి. నేను ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటాయని నేను ఇలా చేస్తున్నానండి. చూడండి, శుభ్రంగా తీసేసాను. ఇలా పైన పైన తీసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనము చూడండి, మిక్సీలో వచ్చినట్టుగానే ఎలా వచ్చిందో మిక్సీలో వేసినట్టుగానే మీరు కూడా ఇలాగే చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ అండి ఒక కప్పు, సన్నగా తరిగిన క్యాప్సికమ్ ఒక కప్పు వేసుకుందాము. మీరు బీన్స్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. రుచికి సరిపడనంత సాల్ట్ వేసుకోండి. కొద్దిగా పసుపు అండి, పసుపు కలర్ కోసమేనండి.
ఒక చెంచా ధనియా పౌడర్, ఒక స్పూను గరం మసాలా అండి. కారం తగినంత వేసుకోండి, మీరు ఎక్కువగా తిన్నట్టయితే ఎక్కువగా వేసుకోండి. నేను పిల్లల కోసం చేస్తున్నానండి, అందుకని కొద్ది తక్కువగా వేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు వేయకండి. అల్లము, చిన్నుల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. తర్వాత ఒక అరకప్పు వరకు శనగపిండిని వేసుకుందాము. కొద్దిగా వేసానండి నేను శనగపిండి. కలిపిన తర్వాత మిగతా సగం కూడా వేసేసుకుందాము. నీళ్లు అస్సలు వేయకండి. క్యాప్సికంలో, స్వీట్ కార్న్లో నీళ్లు ఉంటాయి కాబట్టి నీళ్లు అస్సలు వేసుకోకండి. అలాగే కలుపుకుందాము. తర్వాత అరకప్పు వరకు బియ్యపిండిని వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకుందామండి. బియ్యపిండి బదులు మైదా కూడా వేసుకోవచ్చు, లేదా కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక అరకప్పు బియ్యపిండి వేసుకున్నాను. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోండి. ఉండ వస్తుందో లేదోనని ఒకసారి చూడండి. పర్ఫెక్ట్గా మొత్తం కలిసిపోయిందండి చక్కగా. తర్వాత చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనకు ఎలా షేప్లో కావాలంటే అలాగా కట్లెట్లు రెడీ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇలా తయారు చేసుకున్నాను. మరీ మందగా కాకుండా పలసగా కాకుండా మీడియం సైజులో చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి స్వీట్ కార్న్తో చేసిన కట్లెట్లు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, మొత్తం నేనైతే ఇలా రెడీ చేసేసుకున్నాను. నా వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ కూడా చేయండి. నేనైతే స్టీమ్ చేసుకోవడానికి ఇడ్లీ పాత్రలో ఉన్న రేకుల్ని తీసుకున్నానండి. చూడండి, తీసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాము. మీరు మీ ఇంట్లో స్టీల్ గిన్నె పెట్టి అయినా సరే ఒక ప్లేట్లో ఈ కట్లెట్లన్నీ పెట్టి స్టీమ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రలో స్టీమ్ చేసుకుంటున్నాను. ఆయిల్ రాసిన తర్వాత ఈ కట్లెట్లన్నీ ఒకటి ఒకటిగా పేర్చుకుందాము. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి ఇడ్లీ ర్యాకుల్లో వేసేసుకోండి స్టీమ్ కోసం. ఇలా చేస్తే మనకు చాలా కాలం నిల్వ ఉంటాయండి.
నేనైతే మొత్తం ఇడ్లీ ర్యాకుల్లో వేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి పాత్రనైతే పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని ఒక అర లీటర్ వరకు నీళ్లు పోసుకుందాము. పోసుకొని ఇడ్లీ పాత్రలో రేకుల్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకుందామండి. చూడండి, స్టీమ్ అయిపోతున్నాయి. ఒక 10-15 నిమిషాల వరకు ఇలాగే స్టీమ్ చేసుకుందామండి. చూడండి, మరో 5 నిమిషాలు మూత పెట్టేసి ఇలాగే స్టీమ్ చేసుకుందాము. ఇప్పుడు చూద్దామండి. ఒక స్పూన్ తీసుకొని చూడండి ఎలా స్టీమ్ అయిపోయినాయో, చక్కగా వచ్చేస్తున్నాయి, అతుక్కోకుండా పర్ఫెక్ట్గా స్టీమ్ అయిపోయినాయండి. మనమైతే ఇడ్లీ పాత్ర నుంచి రేకుల్ని తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఇవన్నీ తీసేసుకుందామండి. చూడండి, ఒకటికి ఒకటి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా చాలా బాగుంటాయండి. మరీ పలసగా కాకుండా మందంగా కాకుండా మీడియం సైజులో చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలాగైతే నేను చెప్పిన విధంగా చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, లేకపోతే ఏమీ అర్థం కాదు. చూడండి, బాగా కుదిరిని చక్కగా. తర్వాత మనము స్టోర్ చేసుకోవాలంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టీమ్ చేసిన కట్లెట్లని స్టోర్ చేసుకోవచ్చండి. ఒక నెల వరకు నిల్వ ఉంటాయి. మామూలు ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనకు ఎప్పుడైనా కావాల్సినప్పుడు తీసి ఫ్రై చేసుకొని తినేసేయచ్చు. ఇవి ఒక నెల వరకు నిల్వ ఉంటాయండి. తర్వాత మనము స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకుందామండి. పోసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము కట్లెట్లని ఒకటి ఒకటిగా వేసుకుందాము. స్లో మంట మీద ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు పక్కల ఫ్రై చేసుకుందాము.
ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇవి స్లో మంట మీదే మనము ఫ్రై చేసుకోవాలండి. చూడండి, సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. స్వీట్ కార్న్ కట్లెట్ అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకొని సర్వ్ చేసుకుందామండి. ఇవి గ్రీన్ చట్నీలో కానీ సాస్లో కానీ చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఎన్ని తిన్నా బోర్ కొట్టదండి అసలు. నేను చేసిన విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే అస్సలు వదిలిపెట్టరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి ప్లీజ్ అండి. Thank you for watching.